పాలకొల్లు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ గుడాల శ్రీహరి గోపాలరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి కర్రా జయసరిత కౌంటర్ ఇచ్చారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు జోగాడ ఉమామహేశ్వరరావు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ప్రధాన కార్యదర్శి దేవ రాజేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ విభాగం అధ్యక్షులు జోగి వెంకటేశ్వరరావు, మామిడిశెట్టి చిట్టిబాబు, వీరా మల్లికార్జునుడు, రామానుజుల చిన్నమధు, పసుపులేటి కుమారి, కుసమ ఝాన్సీ, హేమలత, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ media వారికి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడాల గోపి గారికి, అలాగే మిగతా నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మంత్రి నిమ్మల రామానాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఘాటైన విమర్శలు చేశారు. దాన్ని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే మంత్రి గారు ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది అని చెప్పి మీరు అన్నారు. సార్, నిమ్మల సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ముఖ్యమంత్రిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి ఎమ్మెల్యేని నిలబెట్టి నూట యాభై ఒక్క స్థానాలు గెలుపొందిన వ్యక్తిగా, అలాగే ఒక సామాన్యమైన వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిగా, మీలాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఎంతో మందికి ఇచ్చిన ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మీరు ఎలా మాట్లాడుతున్నారంటే బహుశా మీరు ఏదైనా రివర్స్లో మాట్లాడుతున్నారేమో ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తా ఉన్నాను. జగన్ ముప్పై ఒక్క శాతం ఓటింగ్ ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి సింగిల్గా పార్టీని పెట్టి ఈరోజు ఒకే ఒక్క నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి నిల నిలువెత్తి నిదర్శనంగా నిలిచారని చెప్పి కూడా మీ మీకు తెలియచేసుకుంటా ఉన్నాను. అలాగే మీరు భారతీ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. భారతీ రెడ్డి గారు ఎప్పుడైనా అధికారంలోకి వచ్చారా? రాజకీయంగా ఆమె ఏమైనా రాజకీయాల్లోకి వచ్చారా? అలాంటి ఒక గృహిణిగా ఉన్న వ్యక్తిని మీరు బయటికి లాగి ఆమె మీద కూడా కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్నారని అంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేసుకుంటా ఉన్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నేరస్తుడని మీరు మాట్లాడుతున్నారు. సార్, మీరు ఎలా మాట్లాడతారు? అక్కడ కోర్టులు తీర్పిస్తే అప్పుడు అతను నేరస్తుడు అవుతారు. ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఉన్నవి అభియోగాలు, ఆరోపణలు మాత్రమే అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు చాలా మంది ప్రజా ప్రతినిధుల మీద ఏ నా తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తూ ఉంటారు సార్. అందులో మీరు కూడా ఉన్నారని చెప్పి మాకు తెలియవచ్చింది సార్. గతంలో రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ తప్పని సార్, తప్పవు సార్. కాబట్టి అంత మాత్రాన నేరస్తుడు అంటానికి మీరు సరిపోరు సార్. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే మరి అధికారంలోకి ఎలా వచ్చారనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా మీరు కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు. ఎవరు ఏ కోణం నుంచి దొరుకుతారని మీరు చూస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. పోలీస్ వ్యవస్థను కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీకు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అక్కడ అధిష్టానం మీకు పిలిపిస్తే మీరేం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నారు. ఎక్కడ పెడితే అక్కడ మీరు కేసులు పెడతా ఉన్నారు. రేపు ప్రొద్దున దానికి కోర్టులో మీరే బాధ్యత వహించాలి. అంతేగాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడున్న మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు కానీ కోర్టు అటెండ్ అవ్వమని చెప్పదు. కాబట్టి పోలీసులు మీరు ఇప్పటికైనా సరే ఇంతటితో అరెస్టులు చేయడం ఫుల్ స్టాప్ పెట్టండి. ఫుల్ స్టాప్ పెడితే మంచిది, లేకపోతే మీరే కోర్టులో బాధ్యత వహించవలసి వస్తుంది అని చెప్పి మిమ్మల్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే మద్యం గురించి మాట్లాడతారు. ఇప్పుడు చీప్ లెక్కర్ని ఇచ్చింది మీరు. ఎందుకంటే ఇప్పుడు అన్ని చంద్రబాబు నాయుడు బ్యాండ్లు వస్తా ఉన్నాయి, సోషల్ media లో చూస్తా ఉన్నారు. మరి మందు మందు చూపిస్తూ మీ మీద ఎన్నో ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేస్తే మీరందరూ బడి పక్కన, వీధి పక్కన, ఎక్కడ పడితే అక్కడ ఇంటి పక్కన షాపులు విచ్చలవిడిగా ఇచ్చేస్తా ఉన్నారు. అలాగే పేకాట క్లబ్బులకి అంతు లేకుండా పోయింది. కాబట్టి వీటి మీద మీరు దృష్టి పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతా ఉన్నాయి. దీనివల్ల ఎంతో మంది కోర్టులు మెట్లెక్కి తమ ఆత్మగౌరవాన్ని చంపుకునే విధంగా చేసింది మీ ప్రభుత్వం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? మీరు ఇచ్చే పథకాలు సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు. మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు ఆ రోజున మీరే కదా చెప్పారు సార్. అలాగే మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు అని చెప్పి మీరే కదా చెప్పారు సార్. ఇందులో తప్పేముంది అని అడుగుతా ఉన్నాను. అంటే ప్రశ్నించే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరునికి ఉంటుంది కదా. మరి ఆ స్వేచ్ఛను, ఆ గొంతును మీరు నొక్కేస్తారా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా సరే కక్ష సాధింపు చర్యలు మానుకోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీద మీరు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అవి వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు.